మిత్రులు అడుగుతున్నారు అమ్మాయిల బ్రెస్ట్ గురించి చెప్పండి అని. ముఖ్యంగా ఈ బ్రెస్ట్ అనేది ప్యూబర్టీలో ఫస్ట్ సైన్. పన్నెండు పదమూడు ఏళ్ళు రాగానే, మెనార్కీ కూడా రాకముందు బ్రెస్ట్ సైజ్ కొంచెం పెరుగుతుంది. అంతవరకు అబ్బాయిలు అమ్మాయిలు ఒకలాగానే ఉంటారు. కొంత వయసు వచ్చిన తర్వాత అమ్మాయిలకు కొంచెం సైజు పెరుగుతుంటుంది. అప్పటి నుంచి మిగతా చేంజెస్ అనేవి వస్తాయి. తర్వాత తర్వాత వాళ్ళకు మెన్స్ట్రల్ సైకిల్ వస్తుంది, హెయిర్ వస్తుంది, చంకల్లో హెయిర్ వస్తుంది, కింద కూడా ప్యూబిక్ హెయిర్ వస్తుంది. ఇవన్నీ కూడా తర్వాత తర్వాత వస్తాయి. కొద్దిమందికి జెనెటికల్గానే చిన్న బ్రెస్ట్ ఉంటుంది. బ్రెస్ట్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ప్రతి బ్రెస్ట్ గొప్పదే. అదొక పాపకు పాలిస్తే ఎందుకు భగవంతుడు తయారు చేసినటువంటి గొప్ప పరికరం. యానిమల్స్లో పందుల్ని చూసినప్పుడు ఒక వరుసగా ఉంటాయి, వాటికి టీట్స్ పది దాకా ఉంటాయి, ఇటో పది ఇటో పది ఉంటాయి. సో ఇలా కొద్దిమంది హ్యూమన్ బీయింగ్స్లో కూడా ఎక్స్ట్రా బ్రెస్ట్ ఉండొచ్చు. ఒక పెయింటింగ్ ఉంది, ఆ పెయింటింగ్లో తండ్రిని జైల్లో వేసి పెట్టారు పూర్వకాలంలో. అతనికి తిండి లేదు. ఆయన కూతురు ఆయన్ని చూడ్డానికని వెళ్ళి పాలు ఇచ్చేది. ఆ కొద్దిపాటి పాలతో ఆ తండ్రి బతికాడు. అది చూసినప్పుడు కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఆడవాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, వాళ్ళు పిల్లలకే కాదు తండ్రికి కూడా పాలిచ్చి బతికడానికి చేస్తారు. కనుక బ్రెస్ట్ గురించి అవహేళనగా మాట్లాడడము, బ్రెస్ట్ గురించి అతి ఆలోచనలు పెట్టుకోవడము, అమ్మాయిల్ని తక్కువగా మాట్లాడడము, ఇవన్నీ చేయకండి. ఈ బ్రెస్ట్ చాలామంది అనుకుంటారు శృంగారంలో ఒక మంచి పార్టే, కానీ వాటిని పిసకాలి అని. పిసకడం రాక్షసం అవుతుంది. దాన్ని టచ్ చేయొచ్చు. టచ్ చేసినప్పుడు వాళ్ళకు ప్లెజర్ వస్తుంది, మీకు కూడా ప్లెజర్ వస్తుంది. దాన్ని పిసికినప్పుడు వాళ్ళకు నొప్పి అవుతుంది. నొప్పి వల్ల ఏం ఉండదు. ఒకసారి ఒక మ్యాంగో సెల్లర్, వాడు మా మామిడి పళ్ళు అమ్మేవాడు ఒక బోర్డు పెట్టుకున్నాడు, don't squeeze the mangoes, they are not breast అని. సో ఇంకా స్క్వీజ్ చేయకండి. ఈవెన్ మామిడి పళ్ళకే అంత రెస్పెక్ట్ ఇస్తే మరి బ్రెస్ట్కి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి. సో కొద్దిమందికి బ్రెస్ట్ పెరగట్లేదు, దీన్ని ఎలా పెంచుకోవాలి అన్న తహత ఉంటుంది. చాలామంది అనుకుంటారు దాన్ని మసాజ్ చేస్తే నూనెతోటో దాంతోటో చేస్తే పెరుగుతుందని. పెరగదు, అది హార్మోన్స్ తోటే పెరుగుతుంది. లేదా మనకున్న జెనెటికల్ కండిషన్, ఆ అమ్మాయి తల్లి ఎలా ఉండింది, ఆ అమ్మాయి అమ్మమ్మ ఎలా ఉండింది, వాటి ఫ్యాక్టర్స్ని బట్టి అది పెరగవచ్చు. కొద్దిమందికి బ్రెస్ట్ సాగింగ్ అయిపోతాయి. సాగడ్ అంటే కిందికి వేలాడుతుంటాయి. ఈ ఎప్పుడు వస్తాయి అంటే యూజువల్గా పాలు ఇచ్చిన టైంలో, పాలు ఇచ్చే టైంలో అది పెరుగుతుంది. పాలు బంద్ చేసిన తర్వాత, పాలు ఇవ్వడం ఆపి ఆపిన తర్వాత అది మళ్ళీ ష్రింక్ అవుతుంది. ఆ ష్రింక్ అయినప్పుడు అది వేలాడుతుంది. ఇప్పుడు మీరు జిమ్కి వెళ్తే మగపిల్లలు కూడా ఎక్సర్సైజ్ చేసినప్పుడు నీ జాయింట్స్ మీద బాగానే ఉంటుంది. ఎక్సర్సైజ్ ఆపేసిన తర్వాత మీకు తెల్లటి గీతలు కనబడతాయి, స్ట్రెచ్ మార్క్స్ అంటారు. ఇప్పుడు అమ్మాయిలు కూడా ప్రెగ్నెన్సీ అప్పుడు పొట్ట పెరుగుతుంది, పాప బయటకు వచ్చిన తర్వాత పొట్ట తగ్గుతుంది, తగ్గినప్పుడు ఆ ముడతలు ముడతలు వస్తుంది, దీన్ని స్ట్రెచ్ మార్క్స్ అంటారు. స్ట్రెచ్ మార్క్ కనబడింది లేదా సాగింగ్ బ్రెస్ట్ కనబడింది అంటే మీరు ఆ తల్లి బయలాజికల్గా తన చేయాల్సిన డ్యూటీని కంప్లీట్ చేసింది అనుకొని మీరు నమస్కారం పెట్టాల్సినటువంటి విషయం. స్ట్రెచ్ మార్క్స్ ఉంది కనుక దాన్ని తీసేయాలి, లేదా సాగింగ్ బ్రెస్ట్ ఉంది దాన్ని ఏదో చేయాలి అని అనుకోవడం పొరపాటు. అయితే ఈ మధ్య కాలంలో కాస్మెటిక్ సర్జరీ బాగా పెరిగింది. కొద్దిమందికి టైట్గా ఉండే బ్రెస్ట్ కావాలని వస్తారు, లేదా సైజ్ పెద్దగా ఉన్న బ్రెస్ట్ కావాలని వస్తారు. దానికి పిన బ్రెస్ట్ ఇంప్లాంట్స్ అని ఉంటాయి, ఆ ఇంప్లాంట్స్ పెడతాం. యావరేజ్గా ఈ breast implants very costly, eighty eighty five థౌజండ్కు రెండు వస్తాయి. బ్రెస్ట్ ఇంప్లాంట్స్ కొంచెం కాస్ట్లీ. ఇవి సిలికాన్ తోటి వస్తుంది. మరీ పెద్ద సైజ్ పెట్టుకోకండి, కొంచెం మోడరేట్ సైజ్, మీ శరీర హైట్ను బట్టి దాన్ని బట్టి క్యాల్కులేట్ చేసి మేము అడ్వైజ్ చేస్తాం ఎట్లాంటి ఇంప్లాంట్ పెట్టుకుంటే మీకు అట్రాక్టివ్గా ఉంటుంది అనేది. తర్వాత బ్రా గురించి ఒక నిమిషం మాట్లాడాల్సి ఉంటుంది. చాలామంది అనుకుంటారు అమ్మాయిలు కంపల్సరీ బ్రా వేసుకోవాలి, ఇరవై నాలుగు గంటలు బ్రా వేసుకొని ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అలా బ్రా వేసుకున్న వాళ్ళకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే బాడీలో మూడు రకాలైనటువంటి ఫ్లూయిడ్ మూమెంట్ ఉంటుంది. ఒకటేమో ఆర్టీరియల్ బ్లడ్ అంటాం, రక్తం, దాంట్లో ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది, హార్ట్ నుంచి ఆ రక్తం వస్తూ ఉంటుంది. రెండోది వీనస్ బ్లడ్ అంటాం, అక్కడి నుంచి వచ్చిన రక్తం మళ్ళీ రివర్స్లో వెళ్ళి హార్ట్కి వెళ్తుంది. ఇంకొకటి లింఫాటిక్ సిస్టమ్ అని ఉంటుంది. ఈ బ్రా వేసుకోవడం వల్ల, అది కూడా ఇరవై నాలుగు గంటలు బ్రా వేసుకోవడం వల్ల ఆ లింఫాటిక్ సిస్టమ్ మీద ప్రెషర్ పడి వాళ్ళకు బ్రెస్ట్ క్యాన్సర్స్ వస్తాయి. ఇలాంటివి వచ్చిన వాళ్ళు కానీ ఎక్కువ టైం బ్రెస్ట్కు బ్రా వేసుకునే వాళ్ళు కొన్ని చిన్నపాటి ఎక్సర్సైజ్ అన్నా కనీసం చేయాలి బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉండాలంటే. చేతులు ఇలా పైకి అనడము, ఇలా అనడం, వెనక్కి అనడం, ఇట్లాంటి కొన్ని చిన్న ఎక్సర్సైజ్ చేస్తే ఈ బ్రెస్ట్ కొంచెం కదులుతుంది. ఒక్కోసారి బ్రెస్ట్ సైజ్ బాగా పెరిగిపోయి ఆ బ్రా వేసుకున్నప్పుడు దానికి ఉన్నటువంటి స్ట్రాపు ఇలా మెడ నుంచి వచ్చేసి సర్వైకల్ స్పాండిలోసిస్, మెడ నొప్పులు వస్తుంటాయి. సో అట్లాంటి వాళ్లకు బ్రా వేసుకోకుండానే మామూలు డ్రెస్ వేసుకోవాలి, లేదా బ్రా లేనప్పుడు ఆ బ్రెస్ట్ సైజును తగ్గించుకునే చిన్న చిన్న సర్జరీస్ ఉంటే అవి చేంజ్ చేసుకోవాలి. సో అతి పెద్ద బ్రెస్ట్ ఉండడం వల్ల ఒక డిసడ్వాంటేజ్. మరీ చిన్నగా ఉంటే అమ్మాయిలకు వాళ్ళల్లో వాళ్ళకే ఒక న్యూనత లోపం ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు దాన్ని. మీరు సైకలాజికల్గా ఇదేం పెద్ద ప్రాబ్లం కాదు, చిన్నగా ఉన్నా కూడా అవి పిల్లల్ని కానీ పిల్లల్ని పాలు ఇవ్వాల్సిన టైంలో అవి వస్తాయని చెప్పచ్చు. సో అవి శృంగారంలో పాల్గొంటే బ్రెస్ట్ సాగ్ అవుతాయి అనుకోవడం పొరపాటు. శృంగారంలో పాల్గొనకపోయినా బ్రెస్ట్ సైజుని బట్టి అవి సాగ్ కావచ్చు, కిందికి వేలాడవచ్చు ఉంటుంది. వాళ్ళకు వాళ్ళకు ఒకటేమో కాస్మెటిక్ ప్రాబ్లం, వాళ్ళు రన్ చేసినప్పుడు అది ఇలా పైకి కిందికి ఊగుతూ ఉంటుంది. రెండోదేమో మరీ పెద్దగా ఉన్నప్పుడు వాళ్ళకు కొంచెం ఎంబరాసింగ్గా ఉండి, ఈ మధ్యకాలంలో ఎవరు దుపట్టా వేసుకోవట్లేదు. ఒకప్పుడు మా చిన్నప్పుడు దుపట్టా అనేది కామన్ థింగ్. సో వాళ్ళు టీ షర్ట్ అదో వేసుకున్నప్పుడు కొంచెం ప్రామినెంట్గా ఉంది అనే ఫీలింగ్ ఉంటుంది. తర్వాత మరీ చిన్నగా ఉంటే కూడా కొంతమంది బాగా ఫీల్ అవుతూ ఉంటుంటారు, నాకు చిన్నగా ఉంది అని. ఎస్పెషల్లీ బ్రా ప్లాస్టిక్ వేసుకోకూడదు, సాధ్యమైనంత వరకు కాటన్ వేసుకోండి. రాత్రిపూట బ్రా లేకుండా పడుకోవడం ప్రాక్టీస్ చేయండి ఇంట్లో ఉన్నప్పుడు. బ్రాలు మనకు ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఒక న్యూసెన్సే, దానివల్ల పెద్ద ఉపయోగం లేదు, నష్టాలు కూడా ఉన్నాయి. కనుక బయటకు వెళ్ళినప్పుడు మీరు బ్రా వేసుకున్నా, ఇంట్లో ఉన్నప్పుడైనా కనీసం బ్రా లేకుండా, కనీసం కొన్ని గంటలైనా బ్రా లేకుండా ఉండడం నేర్చుకోండి.